తొలి మాసం విష్ణుమూర్తితో పాటు జగన్మాతను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించేందుకు అనువైన మాసం ఈ మాసం. తెలుగు సంవత్సరాలు వచ్చే తొలి మాసంలో చంద్రుడు పౌర్ణమి రోజున చిత్ర నక్షత్రంలో సంచరిస్తారు. అందుకే ఈ నెలకు చైత్రం అని పేరు వచ్చింది. వసంత ఋతువు ప్రారంభం కావడం వల్ల చెట్లు చిగురించి పూత పూయడం మొదలవుతాయి. చలికాలం పూర్తిగా ముగిసిపోవడంతో వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. అందుకే ఈ వసంత శోభ మానవులు, పశుపక్షాదులు మాత్రమే కాకుండా భగవంతుడు కూడా పరవశిస్తాడని నానుడి. వీటన్ని స్వాగతిస్తూ చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని ఎంతో ఆనందంగా మనం జరుపుకుంటాం. ఆ రోజున షడ్రుచుల ఉగాది పచ్చడిని రుచి చూసి, పంచాంగాన్ని విని రాబోయే రోజులకు సరికొత్త ప్రణాళికతో స్థిరమైన ఆలోచనలతో సిద్ధమవుతాం. చైత్రమాసం విశిష్ట ఉగాదితోనే పూర్తవదు. నవరాత్రులు సాధారణంగా దేవి నవరాత్రులు ఆశ్వయుజ మాసంలో వస్తాయి. అదేవిధంగా వినాయక చవితి 9 రోజులు జరుపుకుంటాం. ఇవి కాకుండా ఈ మాసం జరిపే వసంత నవరాత్రులకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా లలితాదేవిని, దుర్గాదేవిని ఆరాధించేందుకు వసంత నవరాత్రులు అనువైనవని చెప్తారు. 9 రోజులు అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరడంతో పాటు ఆరోగ్యము, మానసిక ఆనందం సొంతమవుతుంది. 9 రోజుల పాటు రామాయణ పారాయణ చేసి చివరి రోజున శ్రీరామనవమి చేసుకుంటాం. రామాయణంలోని ఎన్నో ముఖ్య ఘట్టాలు ఈ 9వ రోజులోనే జరిగాయని పురాణాలు చెబుతున్నాయి.